ప్రీవియస్ పేపర్ ఎస్జిటి వాళ్ళది పేపర్ 3 చూడండి ఒకసారి. రిపులు అనే పదానికి అర్థం ఏమిటి? శత్రువులు. రిపులు అనగా అర్థము శత్రువులు. గపగప వచ్చినదేమిటి? గపగప వచ్చిందేమిటి? గాలి అన్నమాట. ఎవరిని బాధ పెట్టవద్దని కవి అంటున్నాడు? ఎవరిని బాధ పెట్టొద్దంట? దరిద్రులను బాధ పెట్టవద్దని కవి అంటున్నాడు. పద్యం ఆధారంగా చెలరేగినదేమిటి? పద్యం ఆధారంగా చెలరేగినది ఏమిటి? చీకటి అనేది చెలరేగిందనమాట. పై పద్యం దేని గురించి తెలియజేస్తుంది? పై పద్యం గాలి వాన గురించి తెలియజేస్తుంది. రిపులు అంటే శత్రువులు, గపగప అనగా గాలి. ఎవరిని బాధ పెట్టవద్దని కవి అంటున్నాడంటే దరిద్రులను. పద్యం ఆధారంగా చెలరేగినది ఏమిటంటే చీకటి. పై పద్యం దేని గురించి తెలియజేస్తుందంట? గాలి మరియు వానల గురించి తెలియజేస్తుంది. part 2 ఒక గద్య భాగం ఇచ్చాడు, దానికి సంబంధించిన క్వశ్చన్లు చూద్దాం. ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు దేనితో ముడిపడి ఉన్నాయి? ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు దేనితో ముడిపడి ఉన్నాయి? కొత్త బస్తీతో ముడిపడి ఉన్నాయన్నమాట. ఎక్కువ రద్దీ ఉన్నటువంటి వంతెన ఏమిటి? ఎక్కువ రద్దీ ఉన్నటువంటి వంతెన చాదర్ ఘాట్ అనే వంతెన ఎక్కువ రద్దీగా ఉంటుందన్నమాట. నయాపూల్ వంతెన ఎవరి పర్యవేక్షణలో నిర్మితమైంది? నయాపూల్ వంతెన ఎవరి పర్యవేక్షణలో నిర్మితమైంది? డబ్ల్యూ మారైట్ అనే అతను, GW మారైట్ అనే అతను నిర్మించడం జరిగిందనమాట. 1880 సంవత్సరంలో నిర్మించిన వంతెన, 1880 సంవత్సరంలో నిర్మించిన వంతెన ఏంటంట? అఫ్జల్ గంజ్ అనే వంతెన. మూసీ నదికి వరదలు వచ్చిన సంవత్సరం. మూసీ నదికి ఏ సంవత్సరంలో వరదలు వచ్చాయంట? 1908లో వరదలు రావడం అనేది జరిగింది. మూసీ నదికి 1908లో వరదలు అనేది రావడం జరిగింది. నెక్స్ట్, గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని ఏ ఖండం వరకు రాశాడు? గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని ఏ ఖండం వరకు రాశాడు? యుద్ధఖండం వరకు రాశాడు, యుద్ధకాండ. వరకవిగా ప్రసిద్ధి పొందినది ఎవరు? వర కవిగా ప్రసిద్ధి పొందింది ఎవరంట? రావికంటి రామయ్య గుప్తా. వరకంటిగా ప్రసిద్ధి పొందింది ఎవరంట? రావికంటి రామయ్య గుప్తా.
వర్షయోగము అనే రచన చేసినది ఎవరు? వర్షయోగము అనే రచన చేసింది ఎవరంట? డాక్టర్ పల్లా దుర్గయ్య. వర్షయోగ అనే రచన చేసింది ఎవరు? డాక్టర్ పల్లా దుర్గయ్య. సత్యవతి సాంత్వనం, సత్యవతి సాంత్వనం రచించినది ఎవరు? మరింగంటి పురుషోత్తమాచార్యులు. మరింగంటి పురుషోత్తమాచార్యులు. దౌత్యం అనే పదానికి అర్థం ఏమిటి? చీకటి. అగ్గలం అనే పదానికి అర్థం అధికం. స్యందనం అనే పదానికి పర్యాయ పదాలేంటి? రథము, తేరు. స్యందనం అంటే రథము, తేరు. రూప్యము అనే పదానికి పర్యాయ పదాలు వెండి, రజతము. రూప్యము అనే పదానికి పర్యాయ పదం ఏంటంటే వెండి మరియు రజతము. రీతి అనే పదానికి నానార్థాలు విధము, ఇత్తడి. రీతి నానార్థం ఏంటి? విధము, ఇత్తడి. వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి. ఇది ఏ వాక్యం? వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి, సంయుక్త వాక్యం. వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి ఏ వాక్యం కిందకు వస్తుందంటే సంయుక్త వాక్యం కిందకు వస్తుంది అన్నమాట. వండిన కుండ అనేది జాతీయం అన్నమాట. వండిన కుండ అనేది జాతీయం. చంపకమాల పద్యంలో యతి స్థానం ఎంత? చంపకమాల పద్యంలో యతి స్థానం ఎంత? 11వ స్థానం, 11వ అక్షరం అన్నమాట యతి స్థానం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడాన్ని ఏమంటారు? ఉత్ప్రేక్షాలంకారం అంటారు. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడాన్ని ఏమంటారు? ఉత్ప్రేక్షాలంకారం అంటారు. వికల్పము అనగా ఒక్కసారి సంధి జరిగి మరొకసారి సంధి జరగకపోవడాన్ని ఏమంటారు? వికల్పకము. వికల్పకము అంటే ఒకసారి సంధి జరిగి మరొకసారి సంధి జరగకపోవడాన్ని ఏమంటారు? వికల్పకము. విమర్శను సహృదయంతో స్వీకరించడం అనే స్పష్టీకరణ ఈ బోధనాంశానికి చెందింది. విమర్శను సహృదయంతో స్వీకరించడం అనే స్పష్టీకరణ ఈ బోధనా లక్ష్యానికి చెందినది. ఏ లక్ష్యానికి చెందిందంట? సముచిత మనోవైఖరులు. సముచిత మనోవైఖరులు లక్షణానికి చెందిందనమాట. దినచర్య, రహస్య లేఖలు ఈ రకమైన భాషా ప్రయోగానికి ఉదాహరణలు. దినచర్య, రహస్య రేఖలు ఈ రకమైన భాషా ప్రయోజనానికి ఉదాహరణలు. ఉద్దీపన, అభివ్యక్తి, లిఖిత రూప, ఆత్మగతం దేనికి ఉదాహరణలు అంట? ఉద్దీపన, అభివ్యక్తి, లిఖిత రూప, ఆత్మగతం అనే దానికి ఉదాహరణలు. ఏ రకమైంది భాష? దేనికంటే దినచర్య మరియు రహస్య రేఖలకు ఈ రకమైన భాష ప్రయోజనానికి ఉదాహరణ. మౌన పఠనం పరిమితులలో ఇది సరి అయినది. మౌన పఠన పరిమితులలో ఇది సరి అయినది. ఏం సరి అయినది? ఉచ్చారణ దోషాలు, శబ్ద దోషాలు, విషయ దోషాలను గుర్తించలేము. ఉచ్చారణ దోషాలు, శబ్ద దోషాలు, విషయ దోషాలను గుర్తించలేము. మౌన పఠన అంటే మౌనంగా చదివే వాళ్ళలో ఉచ్చారణ దోషాలు కానీ, శబ్ద దోషాలు కానీ, విషయ దోషాలను కానీ మనం గుర్తించలేము. నెక్స్ట్, అర్ధ విపరిణామం మూలంగా చీరల యొక్క అర్ధ సంకోచము, చెంబు యొక్క అర్ధ వ్యాకోచము ఈ వ్యాకరణ రకానికి చెందును. అర్ధ విపరిణామం మూలంగా చీరలు యొక్క అర్ధ సంకోచము, చెంబు యొక్క అర్ధ వ్యాకోచము ఈ వ్యాకరణ రకానికి చెందును. చారిత్రాత్మక వ్యాకరణానికి చెందుతుందన్నమాట. నెక్స్ట్, ఉపవాచక బోధన ఉద్దేశాలలో సరి అయినది. ఉపవాచక బోధన ఉద్దేశాలలో సరి అయినది మౌన విస్తారణ పఠన నైపుణ్యాలను పెంపొందించుటకు ఉపవాచక బోధన ఉద్దేశాలు సరైనవన్నమాట. మౌన విస్తారణ పఠన నైపుణ్యాలను పెంపొందించుటకు ఉపవాచక బోధన సరి అయినది. పిల్లలు రాసిన అంశాలకు ఆధారాలు. పిల్లలు రాసిన అంశాలకు ఆధారాలు ఏంటి? నోటు బుక్లు, నియోజనాలు, పోర్ట్ఫోలియోలు. నోట్బుక్లు, నియోజనాలు, పోర్ట్ఫోలియోలు ఇవి పిల్లలు రాసిన అంశాలకు ఆధారాలు అన్నమాట. నెక్స్ట్ పేపర్ 4 చూడండి ఒకసారి. ఒక పద్యాన్ని ఇచ్చాడు, ఆ పద్యం కింద మళ్ళీ క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. పై పద్యంలో ఉత్తముడిని ఎవరితో పోల్చాడు? పై పద్యంలో ఉత్తముడిని ఎవరితో పోల్చాడు కవి? ముత్యపు చిప్పలో పడిన నీటితో పోల్చాడు అనమాట. దేంతో పోల్చాడు? ముత్యపు చిప్పలో పడిన నీటితో పోల్చడం జరిగింది. మధ్యముడు ఎటువంటి వాడు? తామరకు పైబడిన నీటి బిందువు వంటివాడు. మధ్యముడు ఎటువంటి వాడంట? తామరకు పైబడిన నీటి బిందువు వంటి వాడు. అధముడిని ఎవరితో పోల్చాడు? అధముడిని ఎవరితో పోల్చాడు? కాలిన లోహంపై పడిన నీటితో పోల్చాడు. అధముడిని ఎవరితో పోల్చాడంట కవి? కాలిన లోహంపై పడిన నీటితో పోల్చాడనమాట.
శుక్తి అంటే అర్థం ఏమిటి? ముత్యపు చిప్ప. శుక్తి అంటే ముత్యపు చిప్ప. పై పద్యం దేని గురించి తెలుపుతుంది? మనుషుల స్వభావం గురించి తెలియజేస్తుంది అనమాట. పై పద్యం మనుషుల స్వభావం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ గద్య భాగం ఇచ్చాడు, మళ్ళీ క్వశ్చన్స్. శక్తి యొక్క రూపాలు ఏంటి? శక్తి యొక్క రూపాలు ఏంటంట? ధనాత్మక, రుణాత్మక, ఉభయాత్మక రూపాలను కలిగి ఉన్నది ఏంటి మనకి? శక్తి. శక్తి ఎన్ని రూపాలుగా ఉందంట? 3. ధనాత్మక, రుణాత్మక, ఉభయాత్మక రూపాలను కలిగి ఉన్నది శక్తి. శక్తి యొక్క ఏ తత్వంలో ఆకర్షణ ఉంటుంది? ధనాత్మక మరియు రుణాత్మక శక్తి యొక్క ఆకర్షణ ఉంటుందంట. ధనాత్మకంలో మరియు రుణాత్మకంలో ఆకర్షణ అనేది ఉంటూ ఉంది. ఆకర్షణ వికర్షణ నుండి వియుక్తమై ఉండేది ఏంటి? ఆకర్షణ వికర్షణ నుండి విముక్తమై ఉండేది ఏంటంట? ఉభయాత్మక తత్వం అనేది ఈ రెండిటిలో వియుక్తమై ఉంటుందంట. శక్తి ఎప్పుడు సుషుప్తిలో ఉంటుంది? త్రిగుణాత్మక తత్వాలు పరస్పరం సంతులితంగా ఉన్నప్పుడు. త్రిగుణాత్మక తత్వాలు పరస్పరం సంతులితంగా ఉన్నప్పుడు. శక్తి యొక్క అంతిమ లక్షణం ఏంటి? సంతులనం. శక్తి యొక్క అంతిమ లక్షణం ఏంటి? సంతులనం అన్నమాట. నెక్స్ట్, వివేక విజయం అనే కావ్య ఖండిక ఎవరి రచన? వివేక విజయం అనే కావ్య ఖండిక ఎవరి రచన? వేముగంటి నరసింహాచార్యులు గారి రచన. వివేక విజయం అనేది వేముగంటి నరసింహాచార్యులు. ఈ క్రింది వాటిలో డాక్టర్ టివి నారాయణ రచించిన రచన కానిది. ఈ క్రింది వానిలో టివి నారాయణ రచన కానిది ఏంటి అని అడుగుతున్నాడు. ఏంటంట? విశ్వామిత్ర చరితం అనేది ఈయన రచన కాదు. ఎవరి రచన? డాక్టర్ టివి నారాయణ గారి రచన అనేది కాదనమాట. నెక్స్ట్, రంగనాథ రామాయణం ఎవరు రచించారు? రంగనాథ రామాయణం ఎవరు రచించారు? గోన బుద్ధారెడ్డి రంగరామాయణాన్ని రచించాడనమాట. పల్లె అందాలు పాఠాన్ని రాసిన వారు ఎవరు? పల్లె అందాలు పాఠాన్ని రాసింది ఎవరు? అచ్చి వెంకటాచార్యులు పల్లె అందాలను రాయడం జరిగిందనమాట పాఠాన్ని. పాషాణం అర్థం ఏమిటి? పాషాణం అంటే బండ. పాషాణం అంటే ఏంటి అర్థం? బండ.
కాపు, హాలికుడు అనే సమానార్థక పదాలు కలిగిన పదం. కాపు, హాలికుడు అనే సమానార్థక పదాలు కలిగిన పదం ఏంటంట? సైరికుడు అనే పదము సమానార్థాన్ని కలిగి ఉంది. సమయం, నలుపు, చావు అనే నానార్థాలు కలిగిన పదం. సమయం, నలుపు, చావు అనే నానార్థాలు కలిగిన పదం ఏంటంట? కాలము. ప్రకాశించు అనే అర్థాన్నిచ్చే పదం ఏంటి? తనర్చు. ప్రకాశించు, తనర్చు. మన్మధునికి శత్రువు అనే వృత్పత్త్యర్థానికి కలిగిన పదం. మన్మధుడికి శత్రువు అనే వృత్పత్తి అర్థానికి కలిగిన పదం ఏంటి? కామారి. భానుదయం విడదీయండి. భాను ప్లస్ ఉదయం, భానుదయం. భానుదయం, భాను ప్లస్ ఉదయం. ద్వంద్వ సమాసానికి ఉదాహరణ. ద్వంద్వ సమాసానికి ఉదాహరణ ఏంటంట? భీమార్జునుడు. భీమా ప్లస్ అర్జునుడు విడగొట్టాం కదా ఇక్కడ. ద్వంద్వ సమాసం అంటే ఏంటి? భీమా అర్జునుడు. నెక్స్ట్, నజ భజ జజర అనే గణాలు వరుసగా వచ్చే పద్యభాగం. నజ భజ జజర అనే గణాలు వరుసగా వచ్చే పద్య పాదం ఏంటంట? జాజా వచ్చింది కాబట్టి చంపకమాల. ఉత్పలమాల అంటే ఏంటి? మత్తేభం అంటే ఏంటి? శార్దూలం అంటే ఏంటి? చంపకమాల అంటే ఏంటి? ఈ గుణాలు తెలిసి ఉండాలి. ఆ గుణాలలో నజబజ జజర అనేది ఏ గుణానికి సంబంధించింది? చంపకమాల. భరణ బబరవ అనేది ఉత్పలమాల, నజబజ జజర చంపకమాల, భరణ బబరవ ఉత్పలమాల. నెక్స్ట్, రాము అన్నం తిని బడికి వెళ్ళాడు. ఏ వాక్యం? రాము అన్నం తిని బడికి వెళ్ళాడు. ఏ వాక్యం? సంక్లిష్ట వాక్యం అన్నమాట. రాము అన్నం తిని బడికి వెళ్ళాడు, సంక్లిష్ట వాక్యం. నెక్స్ట్, లింగవచన విభక్తులు లేని పదం. లింగ వచన విభక్తులు లేని పదం ఏంటంట? అవ్యయం. దాంట్లో లింగము వచనము విభక్తులు లేవు. అవ్యయం దానికి లింగము వచనము విభక్తులు లేని పదం అవ్యయ పదం. ఇవ్వబడిన వాక్యాలలో విరామ చిహ్నాలను సూచించగలుగుట అనే స్పష్టీకరణ ఈ బోధనా అంశానికి చెందినది. ఏ బోధనా అంశానికి చెందిందంట? అవగాహన బోధనా అంశానికి చెందింది. పిల్లలు నాటకీకరణం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలలో సరైన వానిని గుర్తించండి. సంభాకపం దూరమవుతుంది, వ్యవహార దక్షత పెరుగుతుంది, భాషపై పట్టు ఏర్పడదు, సహకార భావం అనేది కలుగదు. ఏ బి మాత్రమే సరి అయినది. కంపం దూరమవుతుంది. నెక్స్ట్ది బి ఏంటి? వ్యవహార దక్షత పెరుగుతుందన్నమాట.
ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించిన భాష స్వరూప స్వభావాలను వర్ణించి వివరించి తెలియజేస్తుంది. ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించిన భాష స్వరూప స్వభావాలను వర్ణించి వివరించి తెలియజేసేది ఏంటి? వర్ణనాత్మక వ్యాకరణం. ఎలా అయితే శరీర శిక్షణ ద్వారా శరీరం దృఢపడుతుందో, రక్షణ ద్వారా బుద్ధి పదునెక్కుతుందో, ఆత్మవిశ్వాసం కూడా దానికి తగ్గ అభ్యసనాన్ని ఇవ్వడం ద్వారానే సాధ్యపడుతుంది అని అన్నవారు ఎవరు? మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఏమన్నాడంట? ఎలా అయితే శరీర శిక్షణ ద్వారా శరీరం దృఢపడుతుందో, రక్షణ ద్వారా బుద్ధి పదును నెక్కుతుందో, ఆత్మవిశ్వాసం కూడా దానికి తగ్గ అభ్యసనాన్ని ఇవ్వడం ద్వారానే సాధ్యపడుతుంది అని మహాత్మా గాంధీ చెప్పాడు. మనసులోని భావపరంపరను ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటి వారికి అందిస్తామో అదే భాష అని అభిప్రాయపడిన వారు ఎవరంట? రామచంద్ర వర్మ. రామచంద్ర అనే వర్మ మనసులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటి వారికి అందిస్తామో అదే భాష అని అభిప్రాయపడ్డవారెవరు? రామచంద్ర వర్మ. మూల్యాంకనోపకరణము అయిన ప్రవృచ్చ అంటే పరిపృచ్ఛ అంటే ఏమిటి? మూల్యాంకనోపకరము అయిన పరిపృచ్ఛ అంటే ఏమిటి? పరీక్షలు విద్యార్థి ముఖాముఖిగా ఉండి ప్రశ్నిస్తూ విద్యార్థి అలవాట్లను, భావ ప్రకటనను తెలుసుకోవడం. పరీక్షలు విద్యార్థి ముఖాముఖిగా ఉండి ప్రశ్నిస్తూ విద్యార్థి అలవాట్లను, భావ ప్రకటనను తెలుసుకోవడం అనేది ఏంటి? పరిపృచ్ఛ అన్నమాట.